కృష్ణదాస్ శ్రీకాంత్ గారు ఏబి సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది ఏబి సిక్స్ కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు సిక్స్ ఛానల్ చట్ట సమర్థను ఆమోదింపజేయడం కొరకు ఇప్పుడున్నటువంటి భాజపా ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని రూపొందించింది దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా దీని మీద అవగాహన ఉందా లేదా ఏంది అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రాంతాల్లో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేసి వాళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ ఈ స్థలానికి వచ్చి ఈ స్థలం నాది అంటే చాలు వాళ్ళకి దారాతత్వం అయిపోతుంది పేపర్స్ అవసరం లేదు ఇతరత్ర ఏది కూడా అవసరం లేకుండా ఆ ప్లేస్ మనం మన ప్రాంతంలో మన అమ్మవారి గుడి అనుకోండి మన అమ్మవారి గుడి దగ్గరకు వచ్చి అయ్యా ఈ ప్లేసు మక్కుబోర్ సంబంధించినటువంటి ప్లేసు దీన్ని మేము తీసేసుకుంటున్నామంటే మనం వదిలేసి బయటికి రావాల్సిందే అట్లాంటి స్థితి ఆ చట్టంలో ఉంది దాన్ని సవరించడం కొరకు భాజపా ప్రభుత్వం ఒక కొత్త సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది దానికి మనం చేయాల్సింది ఏంటంటే మనం అందరం కూడా దానికి సపోర్ట్ చేయాలి మన ఇంటి దాకా వచ్చి వాడి వాడి జెండా పెట్టేస్తే ఇంకా అవకాశం లేదు మనకు కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలి అంటే బాలకృష్ణ గారు మీకు అందరికి దానికి సంబంధించినటువంటి ఒక లింక్ పంపిస్తాడు లేదంటే క్యూఆర్ కోడ్ పంపిస్తాడు ఆ స్కాన్ చేసి చివరిలో మీ పేరు రాయండి ఏం చేయాల్సిన పని చివర్లో మీ పేరు రాసి దాన్ని పంపించేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కు మనం కూడా ఈ చట్టానికి సపోర్ట్ చేస్తున్నాం ఈ చట్టం రావాల్సి ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తమిళనాడులో ఈ మధ్య కాలంలో తమిళనాడులో కిరుచందూర్ అనేటువంటి ఒక గ్రామం ఉంది ఆ గ్రామంలో రెండు వేల ఏళ్లకు పైగా ఉన్నటువంటి ఒక దేవాలయం ఉంది దానికి సుమారుగా పదహైదు వందల ఎకరాల స్థలం ఉంది వక్ఫ్ బోర్డు వాళ్ళు ఏం చేశారంటే ఈ ఊరంతా మాదే ఈ ఊరు భూమి అంతా కూడా బక్కుబోడకు సంబంధించినటువంటిది అని చెప్పేసి ఆ గ్రామాన్ని మొత్తం క్యాప్చర్ చేస్తున్నారు దేవాలయాన్ని శిథిలం చేసేస్తా కాబట్టి ఈ పరిస్థితి అక్కడ వచ్చిందంటే మనకు కూడా వస్తుంది కాబట్టి మనం అందరం జాగ్రత్త పడాల్సిన దానికి ఏంటంటే ఇక్కడ చేయాల్సింది మనం ఆ స్కానర్ తో మీరు ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఒక చిన్న రెండు హాఫ్ మినిట్ పడుతుంది హాఫ్ మినిట్ కంటే ఎక్కువ పడుతుంది ఒక్క నిమిషం మనం మన దేశ భద్రత కొరకు మన భద్రత కొరకు ఖచ్చితంగా ఈ రోజు మనం ఇక్కడ నుంచి ఆ మెయిల్ పడిపించాలి ఈ రోజు లాస్ట్ డేట్ దానికి సంబంధించి ఈ రోజు లాస్ట్ డేట్ వాళ్ళు ప్రతి మసీదు లో ఈ చట్టాన్ని ఆమోదించకూడదని పెద్ద ఎత్తున మెయిల్స్ పంపిస్తా ఉన్నారు అనేక రకాలుగా ఆ వాళ్ళకి సంబంధించినటువంటి సంఘటనలన్నీ కూడా చేస్తా ఉన్నారు మనం మాత్రం ఎక్కడ స్పందించుకోలేకపోతా ఉన్నాం కాబట్టి దయచేసి మీ అందరూ వచ్చినటువంటి వాళ్ళు వాట్సప్ ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళకి ఈ మెయిల్ ఐడి ఉంటుంది కాబట్టి ఆ స్కానర్ మీ అందరికి పాసాన్ చేస్తారు ఖచ్చితంగా మీరు ఇక్కడ నుంచి దిగిపోయే లోపు అందరూ కూడా దాన్ని వే చేయాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తూ దేశం ఉంటేనే మనం బ్రతికి ఉంటాం దేశం ఉంటేనే మనం చేసుకుంటాం ఫంక్షన్ చేసుకుంటాం ఇతర ఏమైనా చేసుకుంటాం కాబట్టి పెద్దలందరూ కూడా ఆ ప్రయత్నం చేయాల్సిందిగా మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నాను